ఇప్పుడు గంజాయి తరంలో ఉన్నాం, డ్రగ్స్ తరంలో ఉన్నాం మనం. గుర్తుపెట్టుకోండి తల్లులారా, తండ్రులారా, డ్రగ్స్ తరంలో ఉన్నాం. ఆడమగ తేడా లేదు, ఆడమగ తేడా లేదు. ఎందుకంటే కాలేజీకి వెళ్తే నీతి కలిగిన పిల్లల్ని ఎంత హింసిస్తున్నారంటే, నీకు బాయ్ ఫ్రెండ్ లేడా, బాయ్ ఫ్రెండ్ లేనందుకు హింసిస్తున్నారు, గర్ల్ ఫ్రెండ్ లేనందుకు వాడిని ఎదవ కింద కట్టేస్తున్నారు. అర్థమవుతుందా? చాలా చాలా దారుణంగా ఉంది. అందుకని ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ డ్రగ్స్ తీసుకునేవారుగా ఉన్నారు. పేరు మోసిన కాలేజీల్లో సైతం డ్రగ్స్ వాడుతున్నారు. అర్థమవుతుందండి? డ్రగ్స్ తరం వచ్చింది. డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ పూర్తిగా తల్లిదండ్రుల యొక్క స్వాధీనము నుండి వెళ్ళిపోయాడు. అందనంత దూరములో వెళ్ళిపోయింది ఆ పిల్ల. మీరు అనుకుంటున్నారేమో మగపిల్లలు మాత్రమే తీసుకుంటున్నారని, కాదు కాదు, ఆడపిల్లలు కూడా తీసుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మగపిల్లలు మాత్రమే కాదు మందు తాగుతుంది, ఆడపిల్లలు కూడా బీరు తాగేస్తున్నారు. జాగ్రత్త. అర్థమవుతుందా? ఇలాంటి డ్రగ్స్ తరములో ఉన్నాం, సుఖభోగాలు ఆశించే తరములో ఉన్నాం. అందుకని చిన్నప్పుడే బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించండి. పెద్దవాడైన తర్వాత వాడు అందులో నుండి తొలగిపోడు. బైబిల్ను నమ్ముతారా? మధ్యలో కాస్త కూస్తో అట్లా జరికించిన పెద్దవాడైన తర్వాత వాని హృదయంలో ఆ వాక్యపు విత్తనాలు తిరిగి మరలా మొలుస్తాయి. హల్లెలూయా. మీలో చాలామంది చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళి మధ్యలో తప్పిపోయి, అర్థమవుతుందా, మరలా లైన్లోకి వచ్చిన వారు ఉన్నారు. నేను ఇప్పుడు చేతులు ఎత్తమంటే మీరు ఒకవేళ ఫీల్ అవుతారేమో నాకు తెలీదు, లేదంటే ఎత్తించేవాడినే. అలా వెళ్ళి మరలా చిన్నప్పుడు దేవుడి నీ పట్ల చూపిన ప్రేమ, ఆ అనురాగాలు, ఆ మేలులని గుర్తొచ్చి, చిచి నేను చిన్నప్పుడు ఎంత చక్కగా ఉన్నాను, ఎంత చక్కగా సండే స్కూల్కి వెళ్ళేదాన్ని, నా యవన కాలంలో నేను ఎంత పరిచర్య చేసేదాన్ని, నా పెళ్లి కాకమునుపు నేను ఎంత దేవుళ్ళో ఎదిగాను, ఇప్పుడేంటి నేను ఎలా అయ్యాను అని మరలా తిరిగి వచ్చినటువంటి వారు మీలో చాలామంది ఉన్నారు. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? గుర్తు తెచ్చుకోండి, మీరు చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళిన విషయాలు, మీరు యూత్ మీటింగులకు వెళ్ళిన విషయాలు, అర్థమవుతుందా? మీరు చక్కగా ప్రభువుని ఆరాధించినటువంటి దినాలను జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మనం చిన్నప్పుడు చేసింది ఎలా ఉంటుందంటే ఒక పచ్చి కాంక్రీట్ మీద ఒక అడుగు పడింది అనుకో, అది కుక్క అడుగు పడితే కుక్క అడుగు ఉంటుంది, మనిషి అడుగు పడితే మనిషి అడుగు ఉంటుంది. దాన్ని చెరుపు వాడు ఎవడు లేడు. అందుకని ఒక ముద్ర పడినట్లు, పచ్చి కాంక్రీట్ మీద పడినట్లు పిల్లల మనసుల్లో ఏది పడితే పసి హృదయాలలో అదే పెద్ద అయిన తర్వాత కూడా నిలిచి ఉంటుంది. మధ్యలో వచ్చింది మధ్యలో పోయిద్ది. అందుకని పిల్లలప్పుడు ఏమేయాలి? మీ వాళ్ళ హృదయాలలో మంచి ముద్రలు వెయ్యండి. హల్లెలూయా. వాక్యపు ముద్రలు వెయ్యండి పిల్లలప్పుడు. మనకొచ్చిన పెద్ద దరిద్రం ఏమిటంటే ఏది, నా చిన్నప్పుడు నా విగ్రహారాధన సంబంధమైనటువంటి విషయాలు చాలా నా మనసులో ముద్రలు పడిపోయినాయి. దాన్ని వదిలించుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. మధ్యలో నేను తప్పిపోవడానికి, విగ్రహారాధనకి వెళ్ళడానికి, ఇంకా రకరకాలైన ఏమండి ఇది చేయడానికి కారణం ఏమిటంటే ఆ మనసులో పడిన ముద్రలు కొన్ని ఉన్నాయి. అర్థమవుతుందా? అది గుర్తొచ్చినప్పుడు నువ్వు మరలు కొల్పబడతావు, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అది చెడిపేసుకోవడానికి చాలా కాలం పట్టిద్ది. కానీ పిల్లలప్పుడు కానీ ఒక ముద్ర పడితే ఆ రందులో నుండి అస్సలు తొలగిపోరు. అర్థమవుతుంది కదా? హల్లెలూయా.